దానికన్నా ముందే ఇట్లా బుల్డోజర్లు తీసుకొచ్చి స్టూడెంట్స్ మీద లాఠీ చార్జ్ చేసి ఇదంతా చేస్తారు దానికన్నా ముందు నుండే మేము యూనివర్సిటీ లోపల ఇంత ఇంత కష్టపడి ఇన్ని లాఠీ ఛార్జ్లు ఇన్ని తిండి డీటెయిన్ అయ్యి స్టూడెంట్స్ డీటెయిన్ అయ్యి ఇంత అవుతున్నప్పుడు మేమేం చేస్తాం మేము బయటకు వెళ్తాం కదా ఇంత సపోర్ట్ కావాలి మాకు ఇంత నడుస్తుంది క్యాంపస్ ఇంత దౌర్జన్యం నడుస్తుంది అన్నప్పుడు మేము వెళ్తాం కదా అపోజిషన్ లీడర్ దగ్గరికి మేము ఎన్జిఓ కన్సల్ట్ అయినాం సివిల్ సొసైటీ వాళ్ళని పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇంటికేషన్ ఎప్పుడు ఫైల్ అయింది లాంగ్ బ్యాక్ ఫైల్ అయింది దాని హియరింగ్ ఎప్పుడు సెవెంత్ మార్చ్ ఉంది దాని లోపే వీళ్ళు దాని లోపే వీళ్ళు స్ట్రాటజిక్ గా ఉగా ఉగాది రోజు ఈ రోజు సండే అసలు ఎవరు లేనప్పుడు చూస్ చేసుకుని ఇదంతా చేస్తున్నప్పుడే అర్థం కావాలి కదా ఎవరు గుంట నక్కలు ఎవరేం చేస్తున్నారని లోపల చాలా మీడియా చూపించమంటారా వీడియో వీడియో గంట ముందు ముందు మేము మాది మా మాకు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ నాలుగు వందల ఎకరాలు అది అంటున్నారు ఈస్ట్ క్యాంపస్ అనే ప్లేస్ లో మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ ఎంబీఏ డిపార్ట్మెంట్ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ స్టూడెంట్స్ వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లాస్లకు వెళ్ళడానికి కూడా మొత్తం బందోబస్తు పెట్టి వాళ్ళు వెళ్తుంటే కూడా లాఠీ చార్జ్ చేస్తున్నారు సెమిస్టర్ ఐడి కార్డ్స్ తీసుకొని మొత్తం ఫోన్లు లాక్కొని ఫోన్లలో బిల్డింగ్ మీద నుండి వాళ్ళు చేసే దౌర్జన్యం అంతా రికార్డ్ చేస్తున్నామని స్టూడెంట్స్ ఫోన్లు లాక్కొని గ్యాలరీలు ఓపెన్ చేసి చూస్తున్నారు ఇది ఎంతవరకు ఎంతవరకు ఇది ఆ మూడు డిపార్ట్మెంట్స్ లో స్టూడెంట్స్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరిది ఫోన్లు లాక్కొని వాళ్ళ నుండి వీడియో టెరెస్ మీద నుండి జూమ్ వీడియో తీస్తున్నారని అదంతా చేస్తున్నారు నాలుగు వందల మంది పైగా ఉన్నారు అక్కడే कड़े టీచర్స్ అసోసియేషన్ కూడా టీగా స్టూడెంట్స్ తో కలిపి ప్రొటెస్ టీచర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో మాతో ఇట్లా మాతో స్టూడెంట్స్ తో కలిపి పోరాడదాం అనుకున్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేమందరం చేసుకుంటూ ఈస్ట్ క్యాంపస్ వరకు వెళ్ళినాం మా క్యాంపస్ మా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అక్కడ అక్కడ వరకు వెళ్తే కూడా లాఠీస్ ఆర్చ్ చేశారు గంట ముందు ఇవాళ అయింది అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ ఆ ఫోర్ హండ్రెడ్

అది అసలు ఏం లేదు అంటే ఎంతవరకు సంబంధించి మేము కల్లారా చూస్తున్నది ఇన్ని రోజులు చూసింది ఆ రోజు ఉగాది రోజు ఏదైతే మొత్తం డిస్ట్రక్షన్ బుల్డోజర్లు తీసుకొచ్చారో వాటికి ఎక్కడికి తెలియక అవన్నీ ఇటు డిపార్ట్మెంట్స్ వైపు ఇటు మిగిలిన క్యాంపస్ వైపు వస్తున్నాయి అవి ఆ వీడియోస్ అవి మాకు ఇట్లా ఫేక్ గా చేయాల్సిన అవసరం మాకేమింటది మా క్యాంపస్ ఏ ఉంటే ఫస్ట్ నుండి అక్కడ నుండే రావాల్సింది కదా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దానికన్నా ముందు ఫైల్ అయింది కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్ళే ముందు కన్నా ఫైల్ అయింది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాని హియరింగ్ ఎవెంత్ ఉన్నా కూడా అసలు లీగల్ గా అయితే రావడానికి వెళ్లేదు ఇప్పుడు వాయిస్లు ఎవరైతే రేస్ చేస్తున్నారో ఇదంతా ఆపండి బయోడాక్స్ ఆయనే అన్నాడు కదా మాకే నాకే ఏ పేడ్ లాగా అన్ని చెప్పి ఇదా చేసేది ఇన్ని చెట్లు ఏంటి పగలు రాత్రే తేడా లేకుండా ఎప్పుడు ఎప్పుడు పని గవర్నమెంటే గవర్నమెంట్ పగలు రాత్రి యాభై యాభై బుల్డోజర్లు వచ్చి మొత్తం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అట్ సైడ్ ఉండాలని క్లియర్ చేసేసినాయి ఎక్కడికి వెళ్తాయి పక్షులు ఇవన్నీ ఎందుకంటే ఆ రోజు మేము ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు లేటెంట్గా పోలీస్ అంతమంది పోలీస్ ఫోర్సెస్ వచ్చి ఈడ్చుకొని వెళ్ళారు ని అమ్మాయిలను చూడ అమ్మాయిలను కూడా లెక్క చేయకుండా ఈడ్చుకొని వెళ్ళారు మొత్తం